Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకి మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసానండి. మనకి ఇందులో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నుంచి వచ్చి మనకి APS RTC నుండి అయితే భారీగా నోటిఫికేషన్ అయితే వచ్చేయడం జరిగిందండి. ఇది మనకి upcomming notification అని చెప్పుకోవచ్చు. మనకి ఏంటంటే ఇది రీసెంట్గా అయితే మనకి ఈ న్యూస్ అయితే బయటికి రావడం అయితే జరిగింది. ఇందులో అయితే మొత్తం మనకి 7673 ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరిగింది. దీనికైతే అర్హత అయితే మనకి 10th class అని చెప్పడం అయితే జరిగింది. దీన్ని అయితే అసలు అయితే మిస్ అయితే అవ్వద్దు మీరు. ఈ నోటిఫికేషన్ అయితే రావడం అనేది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. దీన్ని అయితే మనకి ఎలక్షన్ ముందు అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి మనకి చెప్పడం అయితే జరిగింది ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ వారు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి అండ్ లైక్ చేసి సపోర్ట్ అయితే ఇచ్చేసండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, అప్పుడైతే మీకు వీడియోలో అయితే డీటెయిల్స్ అయితే పూర్తిగా అయితే అర్థమవుతాయి. ఓకే ఫ్రెండ్స్, చూసిన ప్రతి ఒక్కరైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చండి. ఓకేనండి, ఇక్కడ మనం చూసుకుంటే కనుక APS RTC నుండి అయితే భారీగా నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ నుంచి అయితే మనకి రావడం జరిగింది. దీంట్లో అయితే మనకి 10th అయితే మొత్తం 7673 ఉద్యోగాలు అయితే రావడం జరిగిందని చెప్పేసి మనకి న్యూస్ ద్వారా అయితే చెప్పడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకి ఏపీ ప్రభుత్వం భారీ నోటిఫికేషన్ అయితే విడుదల చేసిందని చెప్పుకోవచ్చు. శుభవార్త కూడా చెప్పిందని చెప్పుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ మనకి APS RTC recruitment 2023లో అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. కానీ ఏంటంటే కొన్ని కారణాల వల్ల దాన్ని ఆపడం అయితే జరిగింది. దీన్ని మళ్ళీ జనవరిలో అయితే మనకి నోటిఫికేషన్ వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఎలక్షన్ ముందు అయితే తీయడం అయితే జరుగుతుందని చెప్పేసి ఖచ్చితంగా అయితే రావడం అయితే జరిగింది. మీకు PDF లింక్లు అయితే నేను చూపిస్తాను. ఇందులో అయితే డ్రైవర్, మెకానిక్స్, సహాయ మెకానిక్స్ కంట్రోలర్స్తో పాటు మరికొన్ని విభాగాల్లో అయితే ఉద్యోగాలు అయితే భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే మొత్తం 7673 ఉద్యోగాలు అయితే భర్తీ చేయనున్నారు. ఈ జాబ్స్కి అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. డ్రైవర్ విభాగంలో జాబ్స్కి అయితే అప్లై చేయాలంటే కనుక 10th pass అయ్యి డ్రైవింగ్ లైసెన్స్ అయితే కలిగి ఉండాలి. మిగతా జాబ్స్కి 10th పూర్తి చేసి ఉండాలి. ఈ జాబ్స్కి ఆన్లైన్లో అయితే మాత్రమే అప్లై చేసుకోవాలి. ఈ జాబ్కి సంబంధించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసుకోండి. ఇక్కడ ఆర్గనైజేషన్ చూసుకోవచ్చు, APS RTC job role వచ్చేసి వివిధ రకాల ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చు. ఓన్లీ డ్రైవర్కి మాత్రమే అండి మనకి డ్రైవింగ్ లైసెన్స్, ఏవీ లైసెన్స్ అయితే కావాలి. డ్రైవింగ్ లైసెన్స్ దానికి కూడా ఇంత టైం అని ఉంటుందండి, ఆ టైం ఉండాలి. ఖాళీలు తీసుకొచ్చి 7673 అండి. విద్యార్హత వచ్చేసి మనకి 10th class అని చెప్పుకోవచ్చు. వయసు వచ్చేసి 18 to 42 years. జీతం అయితే రూల్స్ ప్రకారం అయితే మీ అందరికీ వర్తిస్తుంది. ఈ ఎంపిక విధానం అయితే మనకి రాత పరీక్ష అండ్ స్కిల్ టెస్ట్ కూడా ఉంటుందండి. ఇందులో అయితే మనకి 10th class చదివిన వాళ్ళు అయితే మనకి డ్రైవర్గా యూజ్ చేసుకుంటారు. 10th చేసి చదువుకొని తర్వాత మీకు హెవీ లైసెన్స్ అయితే ఉంటే కనుక మీకు డ్రైవర్గా అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఐటీఐ పాస్ అయిన వారు అయితే మనకి ఇతర ఫిట్టర్ కానీ మిగతా వాటికైతే అప్లై అయితే చేసేసుకోవచ్చు. మనకి చూసుకోవచ్చు, ఇక్కడ మనకి ఖాళీలు చూసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే డ్రైవర్ విభాగంలో మొత్తం 7,673 ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరిగింది. ఇందులో అయితే డ్రైవర్స్ మనకి వేకెన్సీ చూసుకుంటే ఇక్కడ 1093 అయితే ఉండడం జరిగింది. టైపిస్ట్ అయితే 151, మెకానిక్ హెల్పర్స్ అయితే 1517 అయితే ఉన్నాయి. కంట్రోలర్స్ అయితే మనకి 520 అండ్ పెయింటర్స్ అయితే 113, ఎలక్ట్రీషియన్స్ అయితే మనకి 158, కోచ్ బిల్డర్స్ అయితే 198, డిప్యూటీ మెకానిక్స్ అయితే 215, వెల్క ఇంజనీర్స్ అయితే 177 అయితే ఉండడం జరిగింది. ఇలా మొత్తం 7,673 ఉద్యోగాలు అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ వయసు చూసుకోవచ్చు, మనకి 18 to 42 years అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఈ 18 to 40 years మధ్య ఉన్న వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మనకి క్యాస్ట్ వేరియేషన్కి అయితే మనకి ఏజ్ రిలాక్సేషన్ అయితే లభిస్తుంది. మనకి ఇక్కడైతే ఓబీసీ వాళ్ళు అయితే 47 ఇయర్స్ వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు చూసుకోవచ్చు. ఇక్కడ అప్లై చేసుకునే అభ్యర్థులకి అయితే అప్లికేషన్ ఫీజు కట్టవలసి ఉంటుంది. మరింత సమాచారం కోసం అయితే మీరు నోటిఫికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి ఏంటంటే ఇది upcoming notification. Okay, notification అయితే ఇంకా రాలేదు, జస్ట్ అప్కమింగ్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. మనం జాబ్ జరగని గవర్నమెంట్ రూల్స్ ప్రకారం జీతం ఇస్తారు. ఇక్కడ అప్లై విధానం అయితే చూసుకోవచ్చు. కేవలం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. ఓకేనండి, పీడిఎఫ్ నేను లింక్ అయితే చూపిస్తాను చూడండి. ఇంకా ఇక్కడ ఆర్టీసీ ప్రైవేటు నడక ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయనున్న జగన్ సర్కార్ కీలక పోస్టులు అయితే బయట వారి సేవలు చూసుకుంటే ఇక్కడ ఆర్టీసీ ఖాళీగా ఉన్న డ్రైవర్ పోస్టులు అయితే 1093 అండ్ మిగతా ఖాళీలు అయితే 6,580 అండి. ఇది 2020 జనవరి 1న ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనమయ్యారని చెప్పుకోవచ్చు. అంటే గవర్నమెంట్ అయ్యింది, ఇంతవరకు ఒక్క పోస్టును కూడా భర్తీ చేయలేదు. ఈ డిపోల్లో అయితే సాంకేతిక సిబ్బంది కొరత అయితే పీడిస్తున్న వాటిని పట్టించుకోలేదు. ఏటా జాబ్ క్యాలెండర్ జారీ ద్వారా అయితే ఉద్యోగాల నియామకాలు చేయబడతాయని చెప్పిన వైకాపా ప్రభుత్వం అలవాటుగానే మాట తప్పిందని చెప్పుకోవచ్చు. ప్రయాణికులకైతే భద్రంగా గమ్యస్థానాలు చేయాల్సిన బస్సులు ప్రైవేట్ డ్రైవర్లను వినియోగిస్తున్న కాలం అయితే వెలబుచ్చిందని చెప్పుకోవచ్చు. కానీ ఏంటంటే ఇది రీసెంట్గా అయితే మనకి రావడం అయితే జరిగింది. ఆర్టీసీ రథచక్రం గాడి తిప్పలా చేసిందని జగన్ సర్కార్ అయితే సురక్షిత ప్రయాణం నినాదం ద్వారా అయితే ప్రజల విశ్వాసం పొందిన ఈ సంస్థ అయితే మనకి ఈ ఆర్టీసీ ఈ జనవరిలో అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి మనకి క్లియర్గా అయితే చెప్పడం అయితే జరిగింది. ఓకేనండి, ఈ మొత్తం అయితే మనకి మొత్తం ఎన్ని ఖాళీలు ఉంటాయి 41,381 ఉన్నాయండి. ఇవి అయితే మనకి రావడం అయితే జరగదు. కానీ ఏంటంటే ఈ 7,000 పోస్టులు అయితే తీస్తామని చెప్పేసి మనకి క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. జనవరిలో నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉంటే కనుక మంచి జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ ముందే ప్రిపేర్ అయ్యి ఉండండి. Okay friends, good luck all of you.